హాయ్ అండి, ఈరోజు సాటర్డే పూజ కోసం పెసరపప్పు పరమాన్నం చేస్తున్నానండి. పెసరపప్పు పరమాన్నం కావాల్సిన పదార్థాలు: బియ్యం పెసరపప్పు కడిగి పెట్టుకున్నాను. దానికి సరిపడగా వాటర్ వేసాను. బెల్లం, పాలు, జీడిపప్పు, వెండి ద్రాక్ష, ఇలైచి, గీ. ఇప్పుడు ఈ స్టవ్ మీద పెట్టుకుందాం. ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూడు విజల్లు వచ్చాక ఆఫ్ చేసేసి చేద్దామండి పెసరపప్పు పరమాన్నం. ఉడికిపోయిందండి బాగా. ఇప్పుడు కొంచెం పాలు వేసుకుంటే సిమ్లో పెట్టి బాగా దగ్గరికి అవ్వాలి. సిమ్లో పెట్టి ఇది బాగా కొంచెం పాలులో బాగా ఉడికిన తర్వాత అప్పుడు బెల్లం నెయ్యిలోన డ్రై ఫ్రూట్స్ వేయించేసి వేద్దాం. సిమ్లో పెడతానండి, ఇగ మగ్గుతుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాం. బాగా పాలలో ఉడికిపోయిందండి. బెల్లం వేసుకుందాం. స్వీట్కి సరిపడగా బెల్లం. సింపుల్గా ఫైవ్ మినిట్స్లో కుక్కర్లో ఈజీగా అయిపోతుంది. మనం పూజకి టైం అయిపోతుంది, తొందరగా దీపం పెట్టుకోవాలి అనిపించేటప్పుడు కుక్కర్లో ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఫైవ్ మినిట్స్లో ఇది అయిపోతుంది. మన పూజకి అన్నీ రెడీ చేసుకుని ప్రసాదం నైవేద్యం పెట్టుకోవచ్చు. చిన్నప్పుడు ఎక్కువగా పెసరపప్పు పరమాన్నం ఇవే తినేవారు అండి. ఇది కొంచెం బెల్లం మెల్ట్ అవ్వాలి.
మాయచ్చు.
డ్రై ఫ్రూట్స్ వేపేసి పెట్టేసానండి. వేసాను పరమాన్నంలో. పరమాన్నం రెడీ అయిపోయింది. నైవేద్యం పెట్టేస్తాను.